ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఈ రోజుల్లో స్కూల్స్ చాలా ఉన్నాయి, విద్య ఎవరన్నా ఇస్తారు. కానీ మినర్వా వ్యత్యాసం ఏంటంటే వ్యక్తి నిర్మాణ విద్య. ఆ పిల్లలకి ఏంటంటే చదువుతో పాటు ఆ వాల్యూస్, ఎథిక్స్ ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఆ వాల్యూస్, ఎథిక్స్, ఆ డిసిప్లిన్ లేదో education is not complete. So మినర్వాలో ఏంటంటే ఎడ్యుకేషన్తో పాటు ఆ వ్యక్తి నిర్మాణ విద్య అన్నది మేము నేర్పిస్తాం. రాజగోపాల్ సార్ చెప్పినట్టు 9, 8:30 తర్వాత స్కూల్లోకి వచ్చారంటే పిల్లవాడు మా పిల్లవాడు, ఆ బాధ్యత మాది. పిల్లవాడు స్కూల్కి రాగానే పిల్లవాడు వచ్చారని చెప్పి మీకు మొబైల్ అలర్ట్ వస్తుంది. మీ స్కూల్లో మేము చేసే కార్యక్రమం ప్రతిదీ మీరు ఏంటంటే ప్రతిదీ సర్క్యులర్ రూపంలో కానీ ఆ ఫోన్ రూపంలో కానీ వస్తుంది. ఆ డిజిటల్ క్లాసెస్, ఒక పిల్లవాడికి కావాల్సిన అన్ని సదుపాయాలు మా సైడ్ నుంచి ప్రతిదీ మేము చేస్తుంటాం. ఇలాంటి మినర్వా స్కూల్ ఎక్కడన్నా మేము ముందు చూసేది ఏంటంటే బిల్డింగ్ ఎలా ఉంది అన్నది దానికన్నా పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ ఎలా ఉంది అన్నదే మేము చూస్తాం. ఎందుకంటే విద్యతో పాటు అది చాలా ఇంపార్టెంట్. సో దాని గురించి ఏంటంటే ఒక ప్లే గ్రౌండ్, ఒక పక్కనే మొత్తం ప్లే ఎక్విప్మెంట్ ఇవన్నీ కూడా రెడీ చేస్తున్నాం. ఒక వారం రోజుల్లో ఆ స్లైడర్స్, ఉయ్యాలు ఇవన్నీ కూడా రెడీ అవుతాయి. జనరల్గా ఏంటంటే ఏదన్నా స్కూల్కి వెళ్తే మీకు అక్కడ ప్రిన్సిపల్ గారు కనబడతారు, లేకపోతే టీచర్స్ కనబడతారు. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, వారంలో మీరు ఎప్పుడు వచ్చినా సరే, లేదంటే ప్రతి పేరెంట్స్ మీట్కి ఖచ్చితంగా ఈ డైరెక్టర్స్లో ఒకరు మాత్రం క్యాంపస్లో ఉంటారు. మీరు ఏ ప్రాబ్లం చెప్పినా సరే అది ఇమీడియట్గా రెక్టిఫై అవుతుంది. అలాగే ఏంటంటే అవ్వలేదు అంటే ఇక్కడ ఒక సజెషన్ బాక్స్ పెడతాం. ఆ సజెషన్ బాక్స్ తాళం మా దగ్గరే ఉంటుంది. అలాగే పేరెంట్స్ ఉన్న ప్రతి వాట్సాప్ గ్రూప్లో మేము ఉంటాం. మీరు చెప్పే ప్రతి సమస్య మేము చూస్తూనే ఉంటాం. సో మీ పిల్లల భవిష్యత్తు కోసం మేము రెడీగా ఉంటాం. సో చప్పట్లు కొట్టాలంటే రెండు చేతులు ఉండాలి కాబట్టి మా సైడ్ రెడీగా ఉంది. సో మీ సహకారం వస్తే ఆ చప్పట్ల సౌండ్ ఏంటంటే వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దే బాధ్యత మాది. సో ఈ అవకాశం ఇచ్చిన తల్లిదండ్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.